నమస్తే, welcome to DBC News Telugu. ప్రతి క్షణం ప్రజల పక్షం. ఓ అరుణ పతాకమా నీకిదిగో రెడ్ సెల్యూట్, శ్రమ జీవుల కేతనమా నీకిదిగో రెడ్ సెల్యూట్, శ్రమజీవుల త్యాగ ఫలితమే నీ వర్ణం ఎరుపయ్యింది అంటూ అనేక పాటలు ఈ యొక్క కమ్యూనిస్టు భావాలు గల ఎర్ర జెండా కింద కూడా ప్రజలు ఆ యొక్క జెండా నమ్ముకొని కూడా తన శ్రమను గుర్తిస్తూ ఆపదొచ్చినా సంపదొచ్చినా కూడా ఎర్ర జెండా, కమ్యూనిస్టు జెండా ఆశపడి కూడా ఎంతో భరోసాతో పేద ప్రజలు గ్రామాల్లో ఉంటారు. కానీ ఈ యొక్క ఎర్ర జెండా ముసుగులో సిపిఐ పార్టీ సిద్దిపేట జిల్లాకు సంబంధించిన మంద పవన్ జిల్లా కార్యదర్శి ఈ యొక్క పార్టీ ముసుగులో అనేక దందాలు చేస్తున్న విషయాలు కూడా చాలా వెలుగులోకి వచ్చాయి. అది బయటికి రాకుండా కూడా మీడియాను మేనేజ్ చేస్తూ కూడా ఎంతో కాలం గడుపుతూ అబద్ధాలతోని ఉద్యమాలు నడిపిస్తున్న మంద పవన్పై రీసెంట్గా కూడా చెంచల్ చెరువుపల్లికి సంబంధించిన ఒక వార్త ప్రచురితం చేయడం జరిగింది. అలాగే డీబీసీ న్యూస్ ఛానల్లో కూడా వేయడం జరిగింది. దానికి ఆ న్యూస్ చూసి కూడా మంద పవన్ అలాగే అతని అనుచరులు కూడా దాడి చేసే ప్రయత్నాలు బ్లాక్ ఆఫీస్ దగ్గర ఒక హోటల్లో ఒక 15 నుంచి 20 మంది దాడి చేసే ప్రయత్నాలు చేశారు. సామాజిక తెలంగాణ పత్రిక లింగాల బాబు అలాగే డీబీసీ న్యూస్ ఛానల్ నాపై కూడా దాడికి ప్రయత్నించారు. దానికి సంబంధించి కూడా విజువల్స్ బయటకు వచ్చినాయి, వాయిస్ రికార్డులు కూడా బయట పెట్టడం జరిగింది. దానికి ప్రతిఫలంగా కూడా నేను ఊరుకునే ప్రసక్తే లేదు. సిపి ఆఫీస్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అంటే మంద పవన్ అనే వ్యక్తి చెప్పాలంటే అబద్ధాలతోనే ఉద్యమాలు నడిపిస్తున్నాడు. సిద్దిపేటలో అనేక దందలు. ఈ వార్త బయటకు పోయిన తర్వాత కూడా ప్రజలు ఇటు అక్కన్నపేట మండలం కావచ్చు, చిన్నకోడూరు కావచ్చు, నంగునూరు, అలాగే కొమురవెల్లి చేర్యాల మండలం నుంచి కూడా ఇతని బాధితులు మహిళలతో పాటు అనేక ఫోన్లు రావడం జరిగింది. మిత్రులారా, మహిళలు అనే టాపిక్ ఎందుకు తీసుకొచ్చిన అంటే ఈ అబద్ధాల దగాకోరు మంద పవన్ ఒక వాయిస్ రికార్డు ఇప్పుడు మీకు వినిపిస్తాను. ఇది మాట్లాడుతూ ఈ వాయిస్ రికార్డు వినిపిస్తూ అతని చరిత్ర బయటికి చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒకసారి విందాం.
రమేష్ కాదు, ఇప్పుడు అన్న లైన్ ఉన్నాడు. నువ్వు నిజమైతేనే
అన్న నువ్వు అట్లా ఫోన్లు కలిపోతే అన్నతో మాట్లాడిన అన్న పెద్ద మనిషి ఎందుకు ఇబ్బంది పెడతావు?
ఒక్కటి రమి, ఒక్క నిమిషం రావు రమి, 2021లో వాడి స్క్రీన్ షాట్ ఉన్నాయి. 24,000, 28,000. నేను నిన్న ఏసీపీ హుస్నాబాద్ ఏసీ దగ్గర పోయి సీసీ కెమెరా ఫుటేజ్ ఇచ్చిన.
నేను కాదు ఇప్పుడు నువ్వు ఎట్లా తీసి
నేను రమి, రమి, 2021లో నువ్వు మన షాపర్కి వచ్చి ముగ్గురు తీసుకపోయిండు, 3,000 క్యాష్ తీసుకపోయినా, సీసీ కెమెరా ఫుటేజ్ ఉంది.
మళ్ళీ తెల్లారి గోదావరిలో రిటర్న్ రాగా 25,000 అనవసరం.
చూడండి మిత్రులారా, 2021లో నేను జర్నలిజం ఫీల్డ్లోనే లేను. అంటే ఒక సాక్ష్యం, ఈ అబద్ధపు సాక్ష్యం అనేది, ఈ యొక్క బ్రహ్మి అనేది మందపవన్ అనుచరుడు, అతని సామాజిక వర్గం యొక్క ఒక తొత్తు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫోన్ చేశాడు, అనేక బూతులు కూడా తిట్టిండు. ఇప్పుడు ఆ బూతులు కూడా నేను వినిపించలేని పరిస్థితి. ఈ బ్రహ్మి అనే వ్యక్తి ఇద్దరు కలిసి కాన్ఫరెన్స్లో మాట్లాడుతున్నారు. 2021లో నేను ఫీల్డ్లో లేను, సిద్దిపేట ప్రజలకు నేను ఏందో కూడా తెలియదు. అప్పటికి నా జీవితం హైదరాబాద్ ఒక నేను వేరే రంగంలో ఉన్నాను. అంటే సాక్ష్యం ఇది ఒకటి, అబద్ధాలతోని పబ్బం గడుపుతున్నాను, ఇది ఒక నిదర్శనం అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకొక వీడియో, ఇంకొక వాయిస్ కూడా విందాం.
నేను చెప్పాను నీకు అర్థం చేసుకునే నేను ఎవరు భయపడి నాకు తెలుసు కదా, నేను ఎవరికి భయపడను కాదు, నేను తప్పు చేస్తుంది కాదు. మొత్తం నేను రాసి పెడతా, వాళ్ళు పెట్టుకుని
చూసాడా ప్రజలారా, ఎవ్వనికి భయపడటం కాదు, నా గురించి తెలుసు కదా అంటే తెలుసు, నీకోసం తెలియకపోవడం ఏంది, ఒక్కొక్కటి బయటకు వస్తుంది. నా లగ్గం చేసుడు కాదు, నీ లగ్గం త్వరలో కాబోతుంది.
వాడే ఏ చూద్దాం చూసుకోమను. వాడు ఎవడైతే నా తుల్లి కాదు, నేను ఎవరు భయపడను కాదు, నేను తప్పు చేయలే. వాడు పెట్టుకుని వాడు బ్లాక్ మెయిల్ చేసుకుంటే మొత్తం నా దగ్గర అన్నీ ఉన్నాయి తెలుసా? నా దగ్గర.
చూసారు కదా ప్రజలారా, ఆ బ్రహ్మి అనే వ్యక్తి చిన్న కోడూరు మండలుగా అన్నట్టుగా తెలిసింది. 10 మందిని తీసుకొని వస్తాను, నిరూపిస్తా అని ముచ్చట చెప్తే మందపవన్ ఏమంటాడు, మూసుకోమని అంటుండు. అంటే భయం లేదంటున్నావు, మూసుకో అని ఎందుకు అంటున్నావు? ఆ 10 మందిని కాదు 20 మందిని తీసుకొని కూడా నువ్వు రేపు ప్రెస్ క్లబ్కు రా మందపవన్, నిరూపించు. నీ దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయంటున్నావు, సీసీ ఫుటేజ్లు అంటున్నావు, ఇంకేదేదో ఆధారాలు అంటున్నావు కదా. 20 మందిని తీసుకొని కాదు, ఇంకా 100 మందిని తీసుకొని రాను, నిరూపించు నీకు దమ్ముంటే.
భయపడదు కాదు. ఏం పెట్టుకుంది ఇదో భ్రమే, భయపడాల్సిన అవసరం లేదు. వాడు ఇప్పుడు ఎక్కడ తాగుతుందో, ఇప్పుడు వాడు ఎక్కడ తాగుతుందో తెలుసు, ఎవరి దగ్గర ఉందో తెలుసు. లొకేషన్ తో సహా చెప్తా.
పవనన్నా,
నిమిషాలు చెప్పాలి. ఇప్పుడు వాడు ఎక్కడ ఫోన్ కూడా చెప్తా.
పవనన్నా,
ఇప్పుడే పక్కన ఎవరున్నారో కూడా తెలుసు, ఎవరితో మాట్లాడుతున్నా ఛానల్ వాడి ఛానల్ ఏంటి, అసలు వాడికి ఈ అక్రిడేషన్ కార్డు ఉందా, వాడికి అవన్నీ పెడతా.
అన్న లైన్లో ఉన్నానక లే.
మొత్తం మన డాటా అంతా తీసిన
పవనన్నా, నేను లైన్లో ఉన్నా, ఎందుకే స్టోరీ అంతా చెప్తున్నావు? కట్టుకథలు వద్దే. పవనన్నా.
వాడు ఏసీపీలో తీసుకొని వాడు నా ఇంట్లో కిరాయి పెడతాడు, విశ్వాసాల కిరాయికి పెడతాడు వాడు.
హలో.
ఏం చేస్తాడో తెలుసుకొని వాడు ఫోన్ పే కొట్టినా కూడా
చూడండి, ఇది చాలా మిలీనియర్ పెద్ద జోక్ ఇది. వాళ్ళ ఇంట్లో నేను కిరాయికి ఉన్నానంట, 6 నెలలు కిరాయికి ఉన్నానంట, 2 నెలల కిరాయి కొట్టినట, అతనికి ఫోన్పే చేసిన ఆధారాలు కూడా ఉన్నాయన్నారు. అసలు వాళ్ళ ఇల్లు ఎలా ఉంది కూడా నాకు తెలియదు. నిరూపించని, ఆయన ఒక పొలిటికల్ లీడరే కదా. వాళ్ళ ఇంట్లో కిరాయికి ఉన్నట్టుగా సీసీ ఫుటేజ్ చూపెట్టని, వాళ్ళ ఫ్యామిలీ వ్యక్తులు ఉంటారు, కుటుంబంలోని వ్యక్తులు కూడా ఉంటారు. నేను అదే కూడా ఇప్పుడు నేను ఏందో కనీసం వాళ్ళ మొహం అయితే చూడలేదు, మందపవన్ తెలుసు, కాకపోతే వాళ్ళ కుటుంబంలోని వ్యక్తులకైతే తెలియదు కదా. ఒక మీడియా వ్యక్తిని కానీ ఒక థర్డ్ పర్సన్ కానీ లేకపోతే తీసుకొని పోతా, నిజంగా నన్ను గుర్తుపట్టినట్టయితే దేనికంటే దానికి సిద్ధం. అబద్ధాల మందపవన్ ఇది బంద్ చేయి. అయితే భూపతి DBC News Telugu అని ముచ్చట వచ్చింది కదా, నేను ప్రముఖ ఛానల్లో చేసి కూడా రీసెంట్గా మానేసిన, సరే ఈ ఛానల్లో వర్క్ చేస్తున్నా. అయితే అంత చిన్న చూపు ఎందుకు సోషల్ మీడియా అంటే? నిన్ను షైనింగ్ చేసింది ఎవరు? టీవీనైనా, ఒక ఏబీ అయినా, ఎన్టీవా, ఎవరు అసలు? నువ్వేందో ప్రపంచానికి తెలియజేసింది ఈ యొక్క యూట్యూబ్, ఈ యొక్క సోషల్ మీడియా డిజిటల్ ప్లాట్ఫామ్, అలాగే ఈ యొక్క ఈ పేపర్లు మాత్రమే కదా. నీది నువ్వు పోజులు కొట్టుడు తప్ప నిన్ను ఎవరు గుర్తుపడతాడు అసలు? నిన్ను సిద్దిపేట జిల్లా కాకుండా రాష్ట్ర స్థాయిగా నువ్వు ఒక సిపిఐ పార్టీలో ఉన్నావు అని ప్రజలకు తెలిసిందంటే కూడా ఈ యొక్క సోషల్ మీడియా డిజిటల్ ప్లాట్ఫామే, అది మర్చిపోకు. అంటే అక్రిడేషన్ ఉంటేనే జర్నలిస్టా? తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక అక్రిడేషన్ల సిస్టమ్ వచ్చింది. అంతకుముందు మరి వాళ్ళు జర్నలిస్టులు కాదా? వర్కింగ్ జర్నలిస్టులు కాదా? అక్రిడేషన్ ఉంటేనే జర్నలిస్టా? ఎవరికి చెప్పు. ప్రజా సమస్యల మీద ఎవరు మాట్లాడతారో అది సోషల్ మీడియా అయినా ఏదైనా, చిన్న ఛానల్ అయినా చిన్న పత్రిక అయినా వాళ్ళు జర్నలిస్టులే. నువ్వు అనుకోగానే సరిపోదు, తెలుసు కదా. తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా సోషల్ మీడియానే కూల్చేసిన సంగతి కూడా చరిత్ర మర్చిపోయినావా నువ్వు మంద పవన్? రీసెంట్ కూడా దేశాలు కూడా దేశంలో కూడా రాజ్యాధికారాలు కూడా కూలిపోయిన పరిస్థితులు నీకు తెలియదా? సోషల్ మీడియా పవర్ ఏందో? వట్టిగా గాలిగా మాట్లాడడం కాదు, ప్రజాప్రతినిధి అన్నప్పుడు ఒక బాధ్యతాయుతంగా మాట్లాడాలి, నోరు అదుపులో పెట్టుకోవాలి. నోరు ఉంది కదా అనేది మాట్లాడడం కాదు, దాన్ని ఒక మోరిలాగా వ్యవహరిస్తారు ప్రజలు.
మొన్న మొన్న
ఈ బ్రహ్మి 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 అని అంటుండు, ఆయన గురించి తెలుసా? మొన్న మొన్న వచ్చినావు, ఆయన గురించి ఏం తెలుసు? నువ్వు చేసేది వైన్స్ల దందానే కదా, లిక్కర్ దందానే కదా, ప్రజల సొమ్ముతోనే నువ్వు కోట్లకు పడగలెత్తింది. ఇటు ఉద్యమాలు కావచ్చు, ఇక్కడ ప్రజల మోసం చేసి రియల్ ఎస్టేట్ దందాలు అన్నీ మార్చి మార్చి కూడా ఒక డబ్బులు సంపాదించినావు, ఒక లిక్కర్ మీద సంపాదించినావు. ఆ సొమ్ము నిజాయితీదా?
ప్రజల చెమట సుక్కలతో వచ్చింది కదా ఆ సొమ్ము, చెప్పు.
మొన్న వచ్చి రోడ్డు మీదకి సంవత్సరం కాదు.
అవునా, లైన్లో తీసుకొని నాతోనే
అంటే చూడండి ప్రజలారా, 2021లోనే ఆయన దగ్గర 25,000 తీసుకుపోయినా అని ఫస్ట్ అన్నాడు. ఇప్పుడు మొన్న మొన్న వచ్చినావు, రీసెంట్గా రోడ్డు మీదకి వచ్చినావు, మొన్న మొన్న వచ్చినావు అని చెప్తున్నావు. అంటే ఒక్కసారి ఆలోచించండి, మొన్న మొన్న వచ్చి ఆయన తడికి ఎప్పుడు పోతే పైసలు తెచ్చుకుంటే నేను? ఇది అబద్ధం కాకపోతే ఏంది? అబద్ధపు వాదనలు, అబద్ధపు బురద జల్లుడు తప్ప నీకు అసలు మేనస్ ఉందో లేదో కూడా అది నీ విజ్ఞతకే వదిలేస్తున్నా.
మాట్లాడే గంట అన్ని ముచ్చట
నువ్వు
అన్నా.
పెట్టుకో, నీ దేవులపల్లి భూపతి ఛానల్ పెట్టుకో, ఏం పెట్టుకో, నేను తప్పు చేయలేదు, పీకలేను.
అన్నా నువ్వు అప్పుడు లైవ్ అన్నావు, ఏం పీకలేవు, బొచ్చు కూడా పీకలేవు అన్నావు కదా.
ఏ పీకలేవురా భయ్? మీ ఛానల్ ఏంది, మీ యూట్యూబ్ ఏంది? నువ్వు నన్ను బ్లాక్ మెయిల్ చేసి ఛార్జింగ్ కూడా నా దగ్గర.
Very good, very good. నిరూపించు అన్నా, ప్రెస్ క్లబ్ రాయే, నిరూపించు దారాదు రేపు.
వెరీ గుడ్ భయ్. ఎవడు వస్తాడో ఛానల్ పెట్టుకో తెలుసు.
అన్నా నీతి నిజాయితీగా ఉన్న వ్యక్తి నేను ఇక నేను కూడా అనాల్సి వస్తుంది.
అమ్మాయిలకు కాల్ చేసింది సుమన్ టీవీలో ఫుటేజ్ ఉన్నాయి నా దగ్గర.
నిరూపించే పెద్దనా.
బ్లాక్మెయిల్ చేస్తే భయపడుతుంది.
హలో, అదే నువ్వు అబద్ధాలతో.
నోరు తెరిస్తే అబద్ధాలతోనే పూట గడుపుతున్న వ్యక్తివి నువ్వు. ప్రముఖ ఛానల్లో ఫుటేజీలు ఉన్నాయా నీ దగ్గర? తీసుకురా. నీతి నిజాయితీ గల ప్రజా సమస్యల మీద అనేక గ్రౌండ్ వర్క్ చేసి కూడా అనేక సమస్యలను బయటికి తెచ్చిన వ్యక్తి నేను. అబద్ధపు వాదనలు, అబద్ధపు బురదజల్లుడు మాటలు బంద్ చేయి. ప్రముఖ ఛానల్లో చాటింగ్ చేసిన, ఏదో అమ్మాయిలను ట్రాప్ చేసిన అంటున్నావు కదా, నేను నిజాయితీ గల ఆ ఛానల్లో గ్రౌండ్ డే 1 నుంచి ఉన్నా నేను. నువ్వు 2021 అని ముచ్చట చెప్పినావు. అసలు ఆ ప్రముఖ ఛానల్ సిద్దిపేటకి ఎప్పుడు వచ్చింది? ఇక్కడ తెలుసు, జర్నలిస్టులకు తెలుసు. నీ మోచేతి నీ తడ మామూలు తీసుకుపోయే జర్నలిస్టులు కాదు, నిజాయితీ గల జర్నలిస్టులు కూడా సిద్దిపేటలో అనేక మంది ఉన్నారు, వాళ్ళకి తెలుసు. నాతో వర్క్ చేసిన వ్యక్తులు కూడా తెలుసు, నేను ఎంత కరెక్ట్గా ఉన్నా, ఎంత కరెక్ట్ నిజాయితీగా నేను వర్క్ చేసినా అనేది తెలుసు. చూపెట్టు మరి. ఆ అమ్మాయిలను ట్రాప్ చేసిన ఫుటేజీలు అవి ఇవి అంటున్నావు కదా, నీకు దమ్ము ఉంటే ఇందాక అన్నావు కదా ఏం పీక్కుంటావను, నీకు నిజంగా ఉంటే నిరూపించు. ఇది బ్లాక్ ఆఫీస్ చౌరస్తా కానీ, లేదా సిద్దిపేట అంబేద్కర్ చౌరస్తా అయినా సరే, ప్రెస్ క్లబ్కైనా సరే, అవన్నీ ఫుటేజీలు తీసుకొని రా. ఆ ఛానల్లో నేను అలా ట్రాప్ చేసినట్టు కాదు, ఫుటేజ్లు అంటున్నావు, చాటింగ్ అంటున్నావు కదా, రేపు తీసుకొని రా ప్రెస్ క్లబ్కి. అదే వాళ్ళని పిలిపిస్తా, నాకు నువ్వు నిరూపిస్తే వాళ్ళ చెప్పులతోని దెబ్బలు పడనీకి నేను రెడీ. నీకు దమ్ముందా? నిరూపించకపోతే అదే చెప్పు దెబ్బల పాలవుతావు. నువ్వు దానికి సిద్ధమా? ఒక్కసారి ఆలోచించుకో. నువ్వు సిద్ధమైతే రేపు రా, ప్రతి నిజాన్ని నిరూపించుకోవడానికి బల్ల గుద్ది చెప్తున్నా మంద పవన్, జాగ్రత్త.
ఉద్యమాలు నడుపుతున్నట్టున్నావు, కట్టుకథలతోని అబద్ధాలతో ఉద్యమాలు నడుపుతున్నట్టున్నావు.
చేస్తా.
ఏదైనా రానపురం కోరుతున్నా, నేను అన్నా అంటున్నా.
నువ్వు చాటింగ్ చేసింది, నువ్వు కిరణ్ పవన్ బెదిరించింది, నీ భూమాలు ఇంకా నీకు ఉంటుంది.
అనే అయ్యో నువ్వు ఫోన్ చేసి చిన్న కొడు అన్నావు, నీ పేరు చెప్పు ఒకసారి.
రాసుకో,
బ్రహ్మమన్నా తెలిసి నువ్వు మాట్లాడు. ఏదో ఇగో తాగుడు తిని మీరేడైనా తాక్కుంటూ ఉండొచ్చు ఇద్దరు కలిసి, అర్థమైందా?
అలవాట్లేదు. ఎవర్రా తావడం అలవాటు ఉందా? ఎవరనుకుంటారా?
ఏ చక్క మాట్లాడు పవన్ అన్న, పద్ధతి మాట్లాడే. ఇప్పుడు నువ్వు అన్నావు
నిజాయితీగా చెప్పాలంటే ఆ వాయిస్ రికార్డులో బ్యాక్గ్రౌండ్ మా కుటుంబ పిల్లల వాయిస్ కూడా వినిపిస్తుంది ప్రజల. అది కూడా నేను మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నీ సంస్థలో పనిచేసేటోళ్ళు కావచ్చు, నీకు దగ్గరగా ఉన్న వ్యక్తులకు తెలుసు. మీ జర్నలిస్టు, నేను ఈ మధ్య నువ్వు అన్నట్టుగానే జర్నలిజం ఫీల్డ్కి వచ్చాను, కానీ నాకు 20 సంవత్సరాల 30 సంవత్సరాల జర్నలిస్టులతో కూడా నాకు ఫ్రెండ్షిప్ ఉంది. నువ్వేందో తెలుసు. ఫ్రెండ్స్ పూర్తి సేకరించిన అన్నీ నా దగ్గరకు వచ్చినాయి. అది ఎవరో నీ పెద్ద శ్రమ పడలే, నీ పాపాల పుట్ట పగిలింది కాబట్టే ప్రజలు నీ బాధితులు వస్తున్నారు. త్వరలో అవి కూడా ఒక్కొక్క వీడియో ప్రత్యేక కథనంలో నీకు చూపిస్తా. లేదంటే నాది చూపెట్టు ఫస్ట్, నా దగ్గర కూడా ఆధారాలు ఉండి ఖచ్చితంగా చూపిస్తా. నేనేందో నిరూపిస్తా, నేను నా నిజాయితీని నేను నిరూపిస్తా, నీ నిజాయితీని కూడా నువ్వు నిరూపించు.
నేను అనొచ్చా మాట? ఇప్పుడు నువ్వు ఏడ తాగుతున్నావో, ఏడ కూర్చున్నావో, ఏడ కూర్చున్నావు, ఏడ తాగుతున్నావు అన్నావు కదా, ఏందే
చాలా అయిపోయిందిరా. కాదు, నువ్వు ఎట్లా పెడతావా?
ఏంటిదన్నా?
నువ్వు ఎట్లా పెడతావా?
బ్రహ్మమన్నా ఒకరు మాట్లాడరే, ఇద్దరు కాదు.
నువ్వు ఎట్లా పెడతావా? నువ్వు ఎట్లా పెడతావు?
సరేనే, నేను అన్నను కూడా కలిసిన పొద్దున వివరణ ఇయ్యను పోయినా.
విలేకరు నువ్వు నన్ను వివరణ చేయడానికి
అన్న నేను డైరెక్ట్ అన్నా నువ్వు ఇగో
నువ్వేమన్నా జర్నలిజం చదివినావా? నువ్వు ఎవరు నన్ను అడుగుతావు నువ్వు వివరణ?
పొన్నం ప్రభాకర్తోనే మాయమాట చెప్పి
ప్రభాకర్ డాక్టర్ కాంప్లైంట్ చేసుకున్నాడు, పోలీస్ నేను తప్పైతే నన్ను పంపుతారు.
అంతే మరి. నేనేమన్నా అన్నానే తెలిసి నువ్వు మాట్లాడు.
బ్రహ్మి బ్రహ్మి అని మందపవన్ అంటున్నావు. బ్రహ్మి అసలు మీకు ధైర్యం ఉంటే అసలు బ్రహ్మి ఏంది, నీ ఒరిజినల్ నీ ఊరేంది, నీ పేరేంది మాకు తెలియదు అనుకుంటున్నావా? నీకు దమ్ముంటే నిజమైన పేరు చెప్పు, అబద్ధం పేరు చెప్పుడేంది? త్వరలో కూడా నీ బండారం కూడా బయట పెడతాం. నీకు ధైర్యం ఉంటే డైరెక్ట్ పేరు చెప్పాలి, అర్థమైందా?
ఏదో ఇగో తాగుడు తిన మీరేడన్నా తాక్కుంటూ ఉండొచ్చు ఇద్దరు కలిసి.
ఇది అయిపోయింది.
బిడ్డ భయపడ
ఇగో పవన్ భాయ్ ఉట్టిగా ఏ జర నీకు బెదిరింపులకు కూడా భయపడు. కానీ లేనిపోనే వినన్నా, ఇగో కట్టుకథలు పిచ్చి పిచ్చి అని మాట్లాడేదని ఉంటే చక్కగా మాట్లాడు. ఇది
ఎవరి బొత్స నన్ను అడగడం ఎవరు?
నువ్వేమని బొచ్చు కానీ మరి నేను కూడా అన్నగా పొద్దుగాల.
నువ్వెవడివి నన్ను అడగడానికి అన్నావు కదా, నా క్వాలిఫికేషను అంటే నేను తెలవడం కోసం చెప్తున్నా. నువ్వేం చదివినో తెలియదు, అసలు చదువుకున్నావా లేదా కూడా మాకు తెలియదు. చెప్పాలంటే I'm post graduate, BEd చదువుకొని వచ్చినాం. నీలాగా అవల చదువు చదువు రాలేదు నేను ఈ ఫీల్డ్ మీదకి, అర్థమైందా? త్వరలో పొన్నం ప్రభాకర్ ఆయన పేరు బదనం చేస్తున్నాం. చాలామంది కూడా బాధితులు అన్నారు, ఆయన అండదండలు చూసుకొని నువ్వు విర్రవీగుతున్నావని. నీ అసలు ఒరిజినాలిటీ, నువ్వు చేసే దందాలు అన్ని త్వరలో బయటపడతాయి. అది తెలిసిన రోజు పొన్నం ప్రభాకర్ పేరు కూడా కాదు, ఆయన గేటు దగ్గర కూడా పోని పరిస్థితులు కూడా త్వరలో రాబోతున్నాయి. అన్ని నిరూపిస్తాం. ఓటేనుక ఓటి ప్రత్యేకంగా కూడా ప్రత్యేక కథనాలతో కూడా నీ యొక్క మోసాలను కూడా ఖచ్చితంగా చూపిస్తాం. కాసుకో మంద పవన్. ఈ యొక్క మంద పవన్ పేరు తీసేసి దందా పవన్ అని కూడా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ యొక్క ఇప్పుడు ఈ రోజు కూడా ఈ వీడియో ఎందుకు చేసినంటే మంద పవన్ మీద నాకు ఎలాంటి వ్యక్తిగత స్వలాభాలు కావచ్చు, లాభాపేక్ష కానీ అసలు లేనే లేదు. నేను ప్రజల కోసం చెప్పాలంటే అనేక సమస్యల మీద గొంతు గలమెత్తిన నేను, అంటే నిజాయితీగా నేను ఇలా బండారం బయట పెడితే బురద జల్లే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే పత్రిక కావచ్చు, ఇటు మీడియా స్వేచ్ఛను కూడా హరించే విధంగా కూడా వీళ్ళ యొక్క దాడులు. అంటే సిపిఐ పార్టీ మీకు ఇదే నేర్పిందా? సిపిఐ పార్టీ అంటే ఎంతో గౌరవం ప్రజలకు, దేశ స్థాయిలో కాదు ప్రపంచ స్థాయిలో కూడా. ఆ యొక్క సిద్ధాంతాలను మీరు బూడిదలో కలుపుతున్నారు, గుగ్గిలో కలిపేస్తున్నారు. ఆ సిద్ధాంతాలను మర్చిపోయి కూడా దందాలు చేసుకుంటూ కూడా ఆ యొక్క పార్టీ యొక్క పరువు తీస్తున్నారు. త్వరలో కూడా నీ యొక్క పూర్తి ఈ యొక్క మందపవన్ యొక్క కథనాలు, ఈ యొక్క మోసాలను కూడా ఖచ్చితంగా బయట పెడతాను. ఎందుకంటే నేను ఏదో చేయాలని కాదు, నాకు మీద బాధ్యత ఉంది.
నేను ఒక జర్నలిస్ట్గా నా మీద బాధ్యత ఉంది. సమాజంలో ఏం జరిగినా ప్రశ్నించే గొంతుకనై నేను మాట్లాడుతున్నా. కేవలం నాకు ఈ డీబీసీ ఛానల్ ప్రేక్షకులకు కూడా నిన్న మొన్న జరిగిన ఈ యొక్క న్యూసెన్స్ కూడా సమాధానం చెప్పాలని కూడా ప్రేమతోనే నేను మీడియా ముందుకు వచ్చిన. త్వరలో కూడా ఈ యొక్క మంద పవన్ పూర్తి ప్రత్యేక కథనాలతో మీ ముందుకు వస్తాయి. ఇలాగనే ఆదరించండి. నమస్తే.